Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి రోజున ఏ టెంపుల్కి వెళ్ళాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ లేచి ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇలాగా మహాశివరాత్రి రోజున టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎక్కడ అనుకుంటున్నారా? కైలాసగిరి క్షేత్రానికి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసి నల్లపాడుకు దగ్గరలో ఉంటుందన్నమాట. కొండపైన అయితే శివయ్య కనిపిస్తాడు. సో మొత్తానికి మేమైతే ఆటోలో వచ్చేసాము. ఇంక ఇక్కడి నుంచి ఆటోలు అయితే లేవన్నమాట, అంటే లోపలికి వెళ్ళడానికి ఎలో లేదు. సో ఇక్కడ నుంచి బై వాక్ డిస్టెన్స్తో అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి కొండపైకి నడిచి వెళ్ళాలి. సో ఇక్కడ కొండపైన జనం కనిపిస్తూ ఉన్నారు కదండి, అక్కడ వరకు అయితే వచ్చేస్తున్నాము. సో మొత్తానికి ఇంకా తిరణాలు తిరణాలు మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ రష్, ఆ జనము, ఎంతమంది క్రౌడ్ అయితే ఉన్నారో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇది చూపిస్తుంది మెట్ల నుంచి పైకి వెళ్ళే దారి అనమాట. అంటే మనం మెట్లెక్కి వెళ్ళాలి అంటే కనుక ఈ రూట్లో వెళ్ళాలి. చూడండి, కైలాసగిరి క్షేత్రము అని కనిపిస్తుంది కదా, ఈ లోపల నుంచి మెట్లు ఎక్కేసి పైకైతే వెళ్ళాలి దర్శనం చేసుకోవడానికి. సో మేము ఈసారి మెట్లెక్కి కాకుండా ఘాట్ రోడ్లో నుంచి అయితే వెళ్ళామన్నమాట. సో ఆ ఘాట్ రోడ్లోంచి వెళ్ళటానికి ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలి. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఇక్కడ కూడా ఒక ఆర్చ్ లాగా అయితే వస్తుంది. చూసారా, ఇక్కడ ఆర్చ్ అయితే కనిపిస్తుంది కదండి. కైలాసనాథేశ్వర స్వామివారి దేవస్థానం పేరేచెర్ల అనే ఆర్చ్ అయితే ఉంది కదండి. ఇంక ఇక్కడి నుంచి అయితే నడిచి వెళ్ళాలి. సో ఇలా నడుస్తూ సరదాగా మధ్య మధ్యలో కొన్ని రీల్స్ దిగుతూ అయితే వెళ్ళాము. సో మొత్తానికి చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడి నుంచి ఆ పైన కొండ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే వెళ్ళాలి. ఇక్కడ వరకు అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడికి రాగానే మొత్తానికి ఇంకొంచెం డిస్టెన్స్ అయితే ఉంది అనుకుంటున్నారా? లేదండి, ఇంకా పై దగ్గరికి వచ్చేసాము, టెంపుల్ దగ్గరికి. ఇంకా అసలు ఇక్కడ క్రౌడ్ అయితే చూడండి, ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. సో మొత్తానికి మా దర్శనం అయితే ఒక వన్ అవర్ అయితే పట్టింది. వన్ అవర్లో బయటకైతే వచ్చేసాము. మేము వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. లెవెన్ కల్లా కొండపైకి అయితే వెళ్ళాము. ఆ కొండపైకి వెళ్ళి ట్వెల్వ్ కల్లా మా దర్శనం కూడా అయిపోయిందనమాట. సో మొత్తానికి స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి ఇంకా ఇక్కడైతే ప్రసాదం అయితే ఇస్తూ ఉంటారు. ఆ ప్రసాదం కూడా తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇందాక మేము వచ్చేటప్పుడు ఘాట్ రోడ్లో నుంచి అయితే వచ్చాం కదండి. ఇంక ఇప్పుడు ఏం చేసామంటే మెట్ల మీద నుంచి కిందకి నడిచి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. సో కొంచెం దూరం వెళ్ళాక అక్కడ టెంట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడ భోజనాలు అయితే పెడుతున్నారు. సో ఈసారి కిందకి వెళ్ళి భోంచేయకుండా మేము పైనే భోంచేసామన్నమాట. సో మొత్తానికి ఈ టెంట్స్ దగ్గర భోజనాలు అయితే పెడుతున్నారు. సో మెట్ల మీద నుంచి కిందకి వెళ్తున్నాం కదండి, ఇక్కడ అసలు ఎంత క్రౌడ్, ఒక సైడ్ ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉన్నారు, ఇంకొక సైడ్ దిగే వాళ్ళు దిగుతూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి వన్ థర్టీ అయితే అయిందనమాట. మేము దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని అక్కడికి భోజనం దగ్గరికి వచ్చేటప్పటికి వన్ థర్టీ అయితే అవుతుంది. ఆ వన్ థర్టీ టైంకి ఇంకా ఇక్కడైతే ఫుల్ ఆఫ్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఒక్కసారి ఆ క్రౌడ్ అయితే చూసేద్దాము. ఇంకా తర్వాత చిన్నగా భోజనం అయితే చేసేసాము. స్వామివారి ప్రసాదం తీసుకొని ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నామండి. ఆ రిటర్న్ అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం సేపు ఆగి ఆగి వచ్చాము. అండ్ అంతేకాకుండా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా మజ్జిగ అయితే ఇస్తున్నారు ఒక సైడ్ టెంట్లో. ఆ మజ్జిగ కూడా చూడండి, ఇక్కడ ఒక పెద్ద ఆయన ఎంత చక్కగా చిలుకుతున్నారో. ఈ విధంగా చిలకడం అనేది చాలా బాగుంది. ఈ విధంగా చిలికి ఇలా వాటర్ డ్రమ్స్లో అయితే పెరుగు మొత్తాన్ని వేసి మజ్జిగలాగా తయారు చేసి మనకైతే వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికి ఈ విధంగా మజ్జిగ తాగేసాము, అలాగే భోజనం కూడా చేసేసాము. తర్వాత ఇంకా చిన్నగా కిందకైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి స్వామివారి టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, ఎంత క్రౌడ్ ఉన్నారో చూసండి. ఇప్పుడు వన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా వన్ థర్టీకి మేము కిందకైతే వచ్చేసినాం. టూ కల్లా కిందకైతే వచ్చేసామన్నమాట. సో మొత్తానికి ఇంక ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాక కిందకు వచ్చేసి మళ్ళీ కింద కూడా అసలు ఎండ అయితే బాబోయ్, ఎండ ఎలా ఉందంటే అలా ఉందండి. చాలా ఎండ ఎక్కువగా అనిపించింది. అంటే మళ్ళీ శివరాత్రి రోజున బయటకు వచ్చాం కదా, ఎండ బాగా అనిపించింది. సో మొత్తానికి అందరం కలిసి ఒక సెల్ఫీ వీడియో దిగేసాము. దిగేసి ఇంకా తర్వాత చిన్నగా కిందకైతే వస్తున్నాము. అసలు ఫేసెస్ అయితే ఎలా అయిపోయినాయో చూసారా, ఎండలో నడిచి వచ్చేటప్పటికి మా ఫేస్లు అయితే ఫేస్ లాగైతే లేవు. సో మొత్తానికి ఇలా నడుచుకుంటూ వచ్చి మళ్ళీ మధ్యలో ఎక్కడైనా కొంచెం సేపు ఆగి ఇంకో ఒక్కొక్క సైడ్ అయితే కూర్చున్నాం అనమాట. ఆ కూర్చొని ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. సో మొత్తానికి ఇక్కడ కొంతసేపు దిగాము. ఇలా కొంతసేపు రిలాక్స్ అయితే అయ్యామండి. కొంచెం దూరం నడిచి వచ్చాక ఈ విధంగా రిలాక్స్ అయ్యాక మళ్ళీ లేచి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. చాలా ఎండ అయితే ఫుల్గా ఉందండి, చాలా బాగా ఉంది. మొత్తానికి స్వామివారి దర్శనం అయితే చాలా చక్కగా అయింది. అలాగే మేము తీసుకెళ్ళిన పాల ప్యాకెట్ అభిషేకం కూడా చేసేసాము. సో మొత్తానికి ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ కిందకైతే స్టార్ట్ అయ్యాము. ఈ కిందకి స్టార్ట్ అయ్యేలోపు మధ్యలో మధ్యలో రీల్స్ అండి, మనం రీల్స్ దిగాము కదా, ఆ రీల్స్ కూడా. సో మొత్తానికి మా ఫ్రెండ్స్ ఇద్దరితో కూడా రీల్స్ దిగుదామని చెప్పేసి ఏదో రీల్ అయితే దిగాము. మొత్తానికి ఇంకా ఆ రీల్ దిగాక అందరం కలిసి స్టార్ట్ అయ్యి కిందకైతే వచ్చేస్తున్నాము. చాలా సరదాగా అయితే ఈసారి అందరం కలిసి వెళ్ళాము, చాలా బాగుంది. సో మొత్తానికి కైలాసగిరి క్షేత్రం పైనుంచి ఒక్కసారి మొత్తం చూపిస్తున్నా చూడండి. ఎంతోమంది స్వామివారి దర్శనం కోసం ఈ విధంగా మెట్ల నడక అంటే కాలినడకనైతే వస్తూ ఉంటారు మెట్ల దారిలో. అలాగే ఘాట్ రోడ్లో నుంచి వచ్చేవాళ్ళు, అలాగే బైక్స్ మీద లేకపోతే వెహికల్ మీద వచ్చేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో మొత్తానికి అందరూ దిగేశారు. ఇక్కడ మా ఫ్రెండ్ దిగి దిగి ఆల్రెడీ దిగి వెళ్తూ ఉంది. నేను చిన్నగా నడుస్తూ ఉన్నాను అనమాట, నడవలేక నడిచామన్నమాట మొత్తానికి. సో మొత్తానికి మా దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ ఎండ ఎక్కువగా ఉందనిపించి మధ్యలో అక్కడ బాదం పాలు అయితే అమ్ముతున్నారు. ఇంకా బాదం పాలు తీసుకొని అందరం బాదం పాలు తాగుతూ ఈ విధంగా వచ్చేసాము. సో ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ కొంచెం ముందుకు వచ్చాక మా అబ్బాయి వచ్చేసి చెరుకు రసం అడిగాడు. అలాగే చెరుకు రసం కూడా తీసేసుకొని మళ్ళీ అవి కూడా తాగేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.